హలో అండి, నమస్తే. నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నా దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి వంటగదిలో లేడీస్కి ఎంతో ఉపయోగపడేది అయితే నేను రెడీ చేస్తున్నానండి. అదైతే మీకు ఉపయోగపడుతుంది అని చెప్పి వీడియో అయితే తీసాను. డ్రెస్సులు, వేస్ట్ డ్రెస్సులు కానీ లెగన్లు కానీ చిరిగిపోయినవి అవి ఉంటాయి కదా, వేస్ట్గా పడేయకుండా మ్యాట్ల కింద వేసుకుంటే కాలు దగ్గర తొక్కుతాం కదా అని చెప్పి నేను వంటగదిలో వేడి వస్తువులు పట్టుకోవడానికి అయితే ఉంటుంది, వేడి బౌళ్ళు వేడి గిన్నెలు పట్టుకోవడానికి ఉంటాయని చెప్పి మ్యాట్ల కింద అయితే తయారు చేసుకుందామని రెండు అయితే తీసుకున్నాను. ఒకటి ఎల్లో కలర్, ఒకటి పింక్ కలర్ వచ్చేసి తీసుకున్నాను. ఒకటి లెగిన్ అనమాట. లెగిన్ కట్ చేసేసి నాలుగు మడతల కింద అయితే కట్ చేసేసాను. కట్ చేసేసి నాలుగు మడతల కింద రెండు మ్యాట్ల కింద అయితే కట్ చేసి పక్కన అయితే పెట్టుకున్నాను. ఎల్లోది కూడా అలాగే కట్ చేసి నాలుగు ఫోల్డింగ్ చేసి కట్ చేసి పక్కన అయితే పెట్టుకున్నాను. అవి కూడా రెండు అయితే కట్ చేసుకున్నాను. ఒకటి వెజిటేరియన్ వాడినప్పుడు ఉపయోగపడుతుంది, అది వాష్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకోటి అది ఎండిలోగా ఇంకోటి వేరేది కూడా వాడచ్చు కదా అని రెండు సెట్లు అయితే కుడుతున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే నేను కట్ చేసుకుంటున్నాను. ఇంట్లో మిషన్ ఉంది, నాకు మిషన్ నేర్చుకున్నాను కానీ మర్చిపోయాను ఆల్రెడీ. కానీ అవేం కుట్టడం రాదు. డ్రెస్సులు కుట్లు వేసుకోవడం, నైటీలు కుట్లు వేసుకోవడం అలాంటివి అయితే వచ్చు. ఇంక ఇవి ఉన్నాయి కదా అని కట్ చేసి కుడదాం, మిషన్ ఎలాగో ఇంట్లోనే ఉంది కదా అని చెప్పి కట్ చేస్తూ ఉన్నానండి. మిషన్ మా చెల్లి ఎప్పుడో మా చిన్న పాప చిన్నప్పుడు కొని ఇచ్చింది నాకు, నేర్చుకుంటా కదా ఉపయోగపడుతుంది అని చెప్పి ఇంకా అనుకున్నాను కదా అని చెప్పి నేర్చుకున్నాను, కానీ మర్చిపోయాను. ఎలాగన్నా ఉపయోగపడుతుంది మా చెల్లి కొనిచ్చిన వస్తువు అయితే నాకు. ఈ విధంగా నాలుగు ఫోల్డింగ్లు ఉన్నది, అంచులు లేకుండా అంచులు లోపల ఫోల్డింగ్ చేసుకొని మంచిగా అయితే మొత్తం నాలుగు వైపులా కుట్టుకొని మధ్యలో కూడా నాలుగైదు కుట్లు అయితే వేసుకోవాలి. ఎక్కడ మళ్ళీ వాష్ బ్రష్ అది కొట్టినప్పుడు కుట్లు తెగిపోకుండా ఉండాలంటే డబల్ డబల్ కుట్లు అయితే వేసుకొని కుట్టుకున్నానండి. మొత్తం నాలుగు కూడా కుట్టుకున్నాను. వాటికి హ్యాంగింగ్స్ తగిలించుకోవడానికి మేక్ కానీ హ్యాంగింగ్ కానీ తగిలించుకోవడానికి ఉండాలని చెప్పి వాటికి గుండీలు లాంటివి అవి కూడా కుట్టాను. బెల్ట్ కుట్టి మంచిగా ఒక నాలుగైతే కుట్టుకున్నాను. మీకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఇంట్లో వేస్ట్గా ఉంటాయి కదా డ్రెస్సులు, పడేయకండి. పడేయకుండా ఈ విధంగా అయితే మీరు కూడా ఇంట్లో అయితే కుట్టుకోండి. ఈ దారం వస్తా తెగిపో అస్తమాను తెగిపోతూ ఉందండి. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి వాడుతూ ఉంటాను. మిషన్ అన్నది డైలీ వాడాలి, ఏదో ఒక రోజైనా వాడుతూ ఉండాలి. రోజులో ఒకసారి ఒక పది నిమిషాలన్నా తొక్కుతూ ఉండాలంట. కానీ నేను ఎప్పుడో ఒకసారి అమావాస్యకి పున్నానికి అయితే తీస్తాను ఆ మిషన్ని. ఏదో ఉంది కదా ఇంట్లో వస్తువు అని ఈ విధంగా అయితే నాకైతే ఉపయోగపడుతుంది ఉన్న వస్తువు. ఇంకా అలా నాలుగు మీటర్లు కుట్టేసుకున్నానండి. కుట్టేసిన తర్వాత వాటికి హ్యాంగింగ్స్ కూడా కుట్టేసాను మంచిగా. చాలా అయితే బాగున్నాయండి. చూడండి, ఇప్పుడు నేను ఏ విధంగా ఉపయోగపడుతుందో మీకైతే చూపిస్తున్నాను. నాకు ఉపయోగపడమే కదా మీకు కూడా పనికొస్తుంది అని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. మా వీడియోని చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ లైక్ ఇవ్వట్లేదు. లైక్ ఇచ్చే వల్ల మీరు చూసినట్టే వేరొక మంది వేరొక వాళ్ళు కూడా చూస్తారు మా వీడియోని. మా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
చూడండి, మొత్తం నాలుగు కుట్టేసుకుంటున్నాను ఇక్కడైతే. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే ఇవ్వండి. చూడండి, మొత్తం అయితే కుట్టేసుకున్నాను. నాకు చాలా అయితే ఉపయోగపడుతున్నాయి. ఆ వేస్ట్ డ్రెస్సులు ఎందుకండి పడేయడం వేస్ట్గా అంటే, మొత్తం ఏం చిరిపోలే, అక్కడక్కడ చిరిగిపోయి ఉంటాయి కదా, ఎందుకు వేస్ట్గా పడేయాలని చెప్పి నాకైతే ఈ ఐడియా వచ్చింది. ఊళ్ళో ఆ ఊర్లో ఆల్రెడీ మా చిన్నత్తయ్య గారు అప్పుడప్పుడు వెళ్ళినప్పుడల్లా నాకు ఇచ్చేది ఆ మ్యాట్లు. ఎందుకంటే మా వదిన అక్కడ బొంతలు అవి ఇవి కుడుతుందంట, అలాగే మ్యాట్లు కూడా కుట్టింది. ఆవిడ ఒకసారి నాకు నాలుగు మ్యాట్లు అయితే ఇచ్చింది. చూడండి, మొత్తం అయితే కంప్లీట్ అయిపోయి వాటికి హ్యాంగింగ్స్ కూడా అయితే కుట్టుకున్నాను. చూడండి, చూడడానికి కూడా చాలా బాగుంది, కలర్ఫుల్గా అయితే ఉన్నాయి, ఎల్లో పింకుని. నాకైతే చాలా బాగా ఉపయోగపడ్డాయి, చాలా బాగా నచ్చింది.
చెప్తాను చూసారా, ఇలాగైతే పట్టుకోవడానికి ఉపయోగపడతాయి ఇవి వంటగదిలో, కిచెన్కి. ఇవి ఇంట్లో వేస్ట్ డ్రెస్సులు ఏమన్నా ఉంటే, లెగిన్స్ కానీ అవన్నీ ఉంటే అలా కుట్టుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇవైతే ఇలాగా మ్యాట్ల కింద అయితే ఉపయోగపడుతుంది. ఆల్రెడీ నేను ఫస్ట్ కుట్టుకున్నాను, ఇంకా ఉన్నాయని చెప్పి కుట్టాను. రెండు జతలు అయితే కుట్టుకున్నాను. ఒక జత వాష్ చేసాక ఇంకో జత వెజ్ కోటి నాన్ వెజ్ కోటి వాడడానికి బాగుంటాయి. మీరు కూడా ఇంట్లో అయితే ట్రై చేయండి.
ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, please like, share and subscribe. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.